మీ కుటుంబంలో మీ పిల్లలు కానీ మీ భర్త కానీ త్రాగుడుకు బానిస అయిపోయి ఉన్నారా? వాళ్ళ గురించి నేను ప్రత్యేకంగా ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ఏకీభవించాల్సింది కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ సమయంలో ప్రత్యేకంగా ఎవరైతే త్రాగుడికి బానిస అయిపోయి ఉన్నారో వాళ్ళ గురించి నేను భారంతో ప్రార్థన చేస్తున్నాను నాయన. ఎక్కడ లేనంత ఎక్కడ లేని డబ్బులంతా కూడా ఖర్చు పెట్టేస్తున్నారు త్రాగుడికి. అదేవిధంగా ఎక్కడ లేని విధంగా అప్పులు చేస్తున్నారు ప్రభా. మీ కృప చూపించండి. ఉద్యోగానికి వెళ్ళటం లేదు, ఇంట్లో గొడవ చేస్తున్నారు, వస్తువులు పడగొట్టేస్తున్నారు. అయ్యా కనికరం చూపించండి, కృప చూపించండి, త్రాగుడు యొక్క వ్యసనం నుంచి దూరం చేయండి. ఆనాడు సౌలు మీరు పౌలుగా మార్చారు ప్రభా, మీకు స్తోత్రం తండ్రి. మీకు అసాధ్యం అంటే ఏదీ లేదు, ఏదైనా చేయగలరు, మీకు సమస్తం సాధ్యమే. లేని వాటిని ఉన్నవాటిగా చేస్తారు, మీకు సాధ్యమే, అన్నీ సాధ్యమే ప్రభా. మీ పాదాల ఎటు విశ్వాసంతో నాయన మీ మీద నమ్మకం పెట్టి ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే త్రాగుడైన వ్యసనం నుంచి ఉన్నారో త్రాగుడు యొక్క వ్యసనం నుంచి దూరం చేయండి. పరిశుద్ధాత్మ దేవ వాళ్ళ హృదయంలో గొప్ప మార్పు తీసుకురండి ప్రభా. వాళ్ళ హృదయంలో గొప్ప కార్యం చేయండి. కార్యం దేవుని యొక్క దేవుని యొక్క అయ్యా మీ యొక్క కార్యం చేయండి ప్రభా. మీ కృప సమృద్ధిగా వాళ్ళ మీద కుమ్మరించండి ఆయన. వాళ్ళ మార్పు అనేది తీసుకురండి ప్రభా. వాళ్ళ త్రాగుడు యొక్క వ్యసనం నుంచి దూరం చేయండి ప్రభా. త్రాగుడు అంటే అసహ్యం పట్టే కృపను దయచేయమని అయ్యా వాళ్ళ కుటుంబాలు దీవించమని, ప్రత్యేకంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే నాయన చాలా టెన్షన్లు ఉన్నారో, కుటుంబంలో డిప్రెషన్లు ఉన్నారో వాళ్ళందరినీ దీవించమని, సహాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.